అంతా అనుకున్నట్టుగానే జరిగింది. గత కొద్ది నెలలుగా అధికార పార్టీ టీడీపీకి చెందిన నేత వైసీపీలో చేరబోతున్నట్టు వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఏపీ మంత్రివర్గ విస్తరణలో ఈ విషయం మరింత క్లారిటీ వచ్చేసింది. నిన్నటి వరకు చంద్రబాబు మంత్రివర్గంలో పనిచేసిన రావెల కిషోర్ బాబు మంత్రివర్గం నుంచి తొలగించబడ్డాడు. గతంలో రావెల కుటుంబంపై ఉన్న పలు ఆరోపణల కారణంగా ఆయన మంత్రివర్గం నుంచి తప్పించినట్లు తెలుస్తుంది. మంత్రి పదవి నుండి ఉద్వాసన చెందిన తర్వాత ఆయన కనిపించకుండా పోయారు. అయితే దళిత ఎమ్మెల్యే అయినటువంటి రావెల కిషోర్ బాబును మంత్రివర్గం నుంచి తొలగించడంపై ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నారట. దీంతో రావెల ఖచ్చితంగా వైసీపీలోకి వస్తారనే వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కసరత్తులు పూర్తయినట్లు సమాచారం. గతంలో రావెల కొన్ని గంటల పాటు తన గన్మెన్కు సైతం తెలియకుండా మాయమైన విషయం అప్పుడు సంచలనం సృష్టించింది. దీనిపై చంద్రబాబు కూడా ప్రత్యేకంగా ఎంక్వైరీ వేయించారట. వాస్తవానికి అప్పుడు రావెల కిషోర్ బాబు వైసీపీ ఎంపీ ఏవీ సుబ్బారెడ్డితో రహస్య మంతనాలు జరిపినట్లు తెలిసింది. దీంతో తనను మంత్రి పదవి నుండి తొలగిస్తారని తెలిసే ముందస్తు జాగ్రత్తగా రావెల కిషోర్ బాబు వైసీపీలోని ముఖ్య నేతలతో టచ్లో ఉన్నారట. ఇక నిజంగా ఆయనకు ఇప్పుడు మంత్రి పదవి పోయింది. ఇక మిగిలింది ఆయన వైఎస్ఆర్ పార్టీలో చేరడమే అని తెలుస్తుంది. ఆయన ఎప్పుడు చేరతాడు అనే విషయం ఇంకా క్లారిటీగా తెలియాల్సి ఉంది.